మేడ మీదకి వెళ్ళి ఇంకా అర్ఘ్యం అయితే ఇస్తున్నానండి స్వామివారికి. పువ్వులతోనూ పళ్ళుతోనూ ఇస్తామన్నమాట. ఇక్కడ మనకున్న దాంట్లో మనం ఇలా ఇచ్చుకోవడమేనండి, తప్పదు కదా మరి. మేడ మీదకి వెళ్ళి అయితే ఇలా ఇచ్చాను. తర్వాత మంగళహారతి కూడా ఇచ్చానండి. ఇలాంటివన్నీ మన పిల్లలకు కూడా చూపించాలండి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఓ ఈ పూ ఈ పౌర్ణమి రోజు ఇలా చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి అని. ఒక్కొక్క పూజకి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, అవన్నీ మన పిల్లలకి చూపించాలి. చూపిస్తే వాళ్ళు కూడా నేర్చుకుంటారు, మంచిదండి. చంద్రుడు మనస్కారకుడు. మనకి పూజల వలన మనశ్శాంతి, మనశ్శాంతి వలన ఆరోగ్యం. ఇలా నా పూజను నేను ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకుంటానండి. అంతేగాని చిన్నప్పుడు అలా ఎక్కువ మందితో ఇరుగు పొరుగు వాళ్ళతో చేసేవాళ్ళము, ఇప్పుడు ఒక్కదాన్ని ఎలా చేస్తానని ఎప్పుడూ ఆలోచించుకుని అయితే కూర్చోలేదు. అలా కూర్చుంటే ఈ పూజను కూడా మనం ప్రశాంతంగా చేసుకోలేమండి. అస్సలు మానేసే కన్నా ఉన్న దాంట్లో మనం పూజ చేసుకుంటే.